ఈ ప్రభుత్వంలో అనేటువంటిది వారే సెలవిస్తారు. దయచేసి రైతాంగం అంతా కూడా నిశ్శబ్దంగా వారిచ్చే సందేశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు పెద్ద పెద్ద ఆయన ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ గారికి, అదేవిధంగా టిడ్కో చైర్మన్ అజయ్ గారికి, వక్ఫ్ బోర్డు అధ్యక్షులు అజీజ్ గారికి, పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్గా పట్టాభిరామ్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన వివిధ కూటమి నాయకులు, Bharatiya Janata party, Telugu Desam party, Janasena party నాయకులకు, ప్రత్యేకంగా ఆత్మకూరు Janasena పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీధర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన రైతాంగానికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూర్చోండి, మీరు మీరందరూ కూడా కొంచెం పక్కకు వస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
దయచేసి కూర్చోండి అయ్యా.
కూర్చోండి. ఎంతో చరిత్ర కలిగిన ఈ ప్రాంతం, అందులో ప్రత్యేకంగా నేను ఈరోజు రావడం నేను జీవితంలో చేసుకున్న ఒక అదృష్టంగానే భావిస్తున్నాను. ఎందుకంటే మా తండ్రి గారు ఆనం వెంకటరెడ్డి గారికి ఉన్న సాన్నిహిత్యం, వాళ్ళు కలిసి చేసిన ప్రయాణం, రెండు వేల నాలుగు నుంచి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా పెద్దలు రామనారాయణ రెడ్డి గారు కానీ వివేక్ అన్న కానీ ఎప్పుడు కూడా నన్ను ఎంతో ఆప్యాయంగా ఒక సొంత కుటుంబ సభ్యుడిగా నన్ను ప్రతి సందర్భంలో కూడా నన్ను రాజకీయంగా నెట్టుకుంటూ ముందుకు వస్తున్న రోజులు నేను ఎప్పుడూ మర్చిపోలేను. గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ రైతాంగం మీకున్న సమస్యలపైన అవగాహన తెచ్చుకోవడానికి కోసమే కాకుండా వ్యవసాయ రంగం పైన, నీటిపారుదల గురించి అద్భుతంగా అవగాహన అవగాహన ఉన్న వ్యక్తిగా రామనారాయణ రెడ్డి గారు మీ అందరికీ కూడా ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. గతంలో కూడా ఆయన శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ ప్రాంతం పైన ఆయనకున్న అభిమానంతో, ఒక పట్టుదలతోటి, మీరందరూ ఏ విధంగా ఒక నమ్మకంతో ఆయన ఎన్నుకున్నారో దాన్ని నిలబెట్టుకోవడానికి కోసం వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. నిజంగా మనం రాజకీయాల్లో ఒక నిబద్ధతతోటి, నిజాయితీగా, కుటుంబ నేపథ్యం ఉన్నా కూడా ప్రతి ఒక్కరం కూడా అంకిత భావంతో పనిచేసినప్పుడు ఈ ప్రాంతానికి ఏ విధంగా మేలు జరుగుతుందో మీరు అందరు చూశారు.
ఒక డెల్టా ప్రాంతంగా మారిపోయిందంటే ఈ రోజున ఈ సంగం మండలం కానివ్వండి, చుట్టుపక్కన నెల్లూరు జిల్లాలో అద్భుతంగా రైతాంగానికి ఒక మంచి అవకాశం, ఒక ధైర్యం. మీరు కష్టపడి పండించే పంటకి ఈ రోజున గిట్టుబాటు ధరతో సరిపోదు. మీకు మార్కెట్ ధర ఏ విధంగా ఉందో చూసి దానికి మీరు మీ కుటుంబాన్ని ఆదుకునే విధంగా, మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చేయాల్సిన ఇంటర్వెన్షన్ అంటాం, అంటే సహాయం ఆ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి ఆలోచన ఆలోచనతో చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజుకి పౌర సరఫరాల శాఖ నుంచి ఖరీఫ్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ముప్పై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేశాం. ఐదు లక్షల ఎనభై ఏడు వేల మంది రైతుల దగ్గర నుంచి మేము కొనుగోలు చేసిన ఈ ధాన్యాన్ని చరిత్రలో మొట్టమొదటిసారి ఇరవై నాలుగు గంటల లోపే ఏడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయగలిగాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, గతంలో మేము చేసిన పోరాటాలు, రైతుకి అండగా నిలబడాల్సిన సందర్భం, అదేవిధంగా కనీస మద్దతు ధర కూడా లేకుండా మిల్లర్ల దగ్గర పోయి గంటలు గంటలు రోజులు రోజులు నిలబడి లారీలకి ట్రాక్టర్లకి డబ్బులు కట్టుకోలేక రైతులు పడిన ఆందోళన, ఆవేదన క్షేత్రస్థాయిలో చూసాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకు భరోసా కల్పించే విధంగా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రోడ్డు పైన వచ్చి రైతుల గురించి మాట్లాడుతున్నాడు. నిజంగా ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉన్న వ్యక్తి అయితే తన ప్యాలెస్కే తను కట్టుబడి ఉండాలి. ఐదు సంవత్సరాల పరిపాలనలో వ్యవస్థల్ని ఏ విధంగా అస్తవ్యస్తం చేశారో, ఏ విధంగా రైతాంగానికి ఇంత నష్టం కలిగించారో మీ అందరికీ కూడా తెలియాలి. నేనే ఆశ్చర్యపోయాను. మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకి బకాయిలు ఉన్నాయి, రైతులు ఆందోళన చెందుతున్నారనే విషయం అధికార యంత్రాంగం తీసుకొచ్చినప్పుడు లెక్కలు తీస్తే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసింది గత YCP ప్రభుత్వం, డబ్బులు కట్టలేదు. ఎవరు దాని గురించి మాట్లాడలేదు. ప్రశ్నించే నాయకుడు ఎవరు?